ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ ప్రయాణాల పరంపర మొదలైంది. మూడో విడత ప్రధానిగా బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఆయన Italy కి బయలుదేరి వెళ్లారు. G seven దేశాల సదస్సులో పాల్గొనడానికి Italy వెళ్లారు. Italy లో గల భారత రాయబారులు, ఆ దేశ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారులు విమానాశ్రయంలో మోదీకి స్వాగతం పలికారు. G సెవెన్లో భారత్కు సభ్యత్వం లేదు. America, Canada, France, Germany, Italy, Japan, Britain మాత్రమే ఇందులో కొనసాగుతున్నాయి. ప్రత్యేక ఆహ్వానితుడిగా భారత్ తరపున మోదీ ఇందులో పాల్గొనబోతున్నారు. ప్రత్యేక ఆహ్వానితుల జాబితాలో ఉక్రెయిన్ అధ్యక్షులు వొలోదిమిర్ జెలెన్స్కీ సహా పరిమితంగా ఎంపిక చేసిన దేశాల అధ్యక్షులు ఉన్నారు. ఈ దఫా Italy G seven సదస్సుకు ఆతిథ్యాన్ని ఇస్తుంది. తీర ప్రాంత నగరం అపూలియాలో రెండు రోజుల పాటు ఈ భేటీ కొనసాగనుంది. ఇందులో పాల్గొనడానికి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, బ్రిటన్, కెనడా ప్రధానమంత్రులు Rishi Sunak, Justin Trudeau, Germany chancellor Olaf Scholz ఇదివరకే Italy కి చేరుకున్నారు. ఈ సదస్సులో పలు అంశాలు చర్చకు రానున్నాయి. ఉక్రెయిన్పై దండెత్తిన రష్యాను మరింత కట్టడి చేయడం, ఆ దేశం ఆక్రమించిన అనేక ప్రాంతాలకు విముక్తిని కల్పించడం వంటి అంశాలు ప్రధానంగా చర్చకు రానున్నాయి. ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం కల్పించడంపైన చర్చిస్తారు. G seven దేశాల మధ్య వాణిజ్యపరమైన పలు ఒప్పందాలపై సంతకాలు చేస్తారు. మోదీ చేపట్టిన ఈ పర్యటనపై Congress విమర్శలు గుప్పించింది. స్పెషల్ ఇన్వైటీగా వెళ్లడాన్ని తప్పుపట్టింది. తగ్గిన తన అంతర్జాతీయ ప్రతిష్టను కాపాడుకోవడానికి ఆయన ఈ పర్యటన చేపట్టారని ఎద్దేవా చేసింది. G seven సదస్సు పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం చివరి నుంచి జరుగుతుందని Congress ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ గుర్తు చేశారు. మూడో విడతలోనైనా మోదీ గత చరిత్రను తెలుసుకుంటారని ఆశిస్తున్నట్లు వ్యాఖ్యానించారు.